డెమోక్రాటిక్ పార్టీ నాయకులను కమ్యూనిస్టులుగా పేర్కొంటూ ప్రెసిడెంట్ ట్రంప్ తరచూ విమర్శించడం తెలిసిందే. ఇప్పుడు నిజంగానే ఆయనకు ఓ యంగ్ లెఫ్టిస్ట్ నుంచి పెద్ద ఛాలెంజ్ ఎదురవుతోంది. డెమోక్రాటిక్ పార్టీ తరపున న్యూయార్క్ సిటీ మేయర్ అభ్యర్థిగా కరడుగట్టిన సోషలిస్ట్ జోహ్రాన్ మమదాని ఎన్నిక కావడాన్ని ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నారు. డెమోక్రాట్లకు కంచుకోట లాంటి న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో మమదానికి 99% గెలుపు అవకాశాలున్నాయి. పెట్టుబడిదారు దేశాలకు పెద్దన్న లాంటి అమెరికాకు ఆర్థిక గుండెకాయ లాంటిది న్యూయార్క్. అంతటి ప్రతిష్టాత్మక నగరంలో ఓ లెఫ్టిస్ట్ పాగా వేయటాన్ని ట్రంప్ లాంటి వారు సహించలేరు. మామూలుగానే డెమోక్రాట్లపై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకునే ట్రంప్ ఇప్పుడు ఊరుకుంటాడా? మమదానిపై అలాగే డెమోక్రాటిక్ పార్టీ నేతలపై ఇష్టం వచ్చినట్లు సెటైర్లు వేశారు president Trump.
New York city mayor అభ్యర్థిగా డెమోక్రటిక్ పార్టీ జోహ్రాన్ మమదాని విజయాన్ని ప్రస్తావిస్తూ ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో డెమోక్రటిక్ పార్టీ పైన, ఆ పార్టీలోని నేతలపైన ఆయన సెటైర్లు వేశారు. చివరకు అనుకుందే జరిగింది. డెమోక్రేట్స్ గీతను దాటేశారు. జోహ్రాన్ మమ్దాని అనే వ్యక్తి 100% కమ్యూనిస్ట్ పిచ్చోడు. అలాంటి వ్యక్తి ఆ పార్టీ మేయర్ అభ్యర్థిత్వానికి జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో విజయం సాధించే రేస్లో నిలబడ్డాడు. అతనేం చురుకైన వ్యక్తి కాదు. చూడటానికి భయంకరంగా ఉంటాడు. అతని స్వరము కఠోరంగా ఉంటుంది. అతనికి మద్దతిస్తున్న వాళ్ళంతా డమ్మీలే. అలెగ్జాండ్రియా ఒకాసియా కోర్టెజ్తో పాటు చివరికి మా గ్రేట్ పాలస్తీనా సెనేటర్ చెక్ షామర్ సహా. అతను గెలిస్తే దేశానికి ముప్పు అంటూ వ్యంగ్యంగా ట్రంప్ ఓ పోస్ట్ చేశారు. ఈ విమర్శ ఇక్కడితోనే ఆగిపోలేదు. మరో పోస్ట్లో డెమోక్రటిక్ పార్టీ నాయకత్వాన్ని విమర్శిస్తూ డెమోక్రేట్లు రాజకీయంగా తిరిగి కీలక పాత్రలోకి రావాలి అంటే నా దగ్గర ఓ ఆలోచన ఉంది. ఆ పార్టీలో కొందరిని సంవత్సరాలుగా పక్కన పడేశారు. మరీ ముఖ్యంగా 2024 అధ్యక్ష ఎన్నికల్లో చారిత్రక పరాజయం ఎదురైన తర్వాత డెమోక్రటిక్ మహిళా నాయకురాలు జాస్మిన్ కాక్రిట్ అనే తెలివి తక్కువ అభ్యర్థిని అధ్యక్ష పదవికి నామినేట్ చేయాలి. అలెగ్జాండ్రియా ఒకాసియా కోర్టెజ్తో పాటు మిగిలిన ముగ్గురు వరుసగా ఉపాధ్యక్ష, క్యాబినెట్లో ఉన్నత పదవుల్లో ఉండాలి. వీళ్ళతో పాటు న్యూయార్క్ కి భవిష్యత్తులో కమ్యూనిస్ట్ మేయర్గా జోహ్రాన్ మమ్దాని గెలిస్తే మన దేశం నాశనమవుతుంది అంటూ వెటకారంగా మరో పోస్ట్ చేశారు ఆయన. అయితే ట్రంప్ ఈ స్థాయిలో నోరు పారేసుకోవడానికి కారణముంది. మొదటిది, పెట్టుబడిదారులకి స్వర్గసీమ అమెరికాలో, అందులో అత్యంత సంపన్నమైన న్యూయార్క్ మహానగరం ఓ వామపక్ష వాది చేతిలోకి వెళ్ళటం. రెండవ కారణం, మమదాని ఈ ఎన్నికల్లో గెలిస్తే దాని ప్రభావం మొత్తం అమెరికా పైన పడుతుంది. అంతేకాదు, ఇతర పెట్టుబడిదారి దేశాలపైన దీని ప్రభావం పడే ఛాన్స్ ఉంది. మూడవది, మమదాని ఎన్నికల ఎజెండాలో ప్రధానమైన ఉచిత ప్రజా రవాణా, ఇంటి అద్దెలపై పరిమితి, బాలల సంక్షేమం, అలాగే సంపన్నులపై అధిక పన్నులు వంటి హామీలు వామపక్ష విధానాలకు దగ్గరగా, పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అన్నిటికీ మించి తుది ఎన్నికల్లో మమదాని గెలిస్తే న్యూయార్క్ తొలి ముస్లిం మేయర్గా చరిత్ర సృష్టిస్తారు. ఇది ట్రంప్ కు ఏమాత్రం మింగుడు పడని విషయం. క్యాపిటలిస్టుల ప్రతినిధి అయిన ప్రెసిడెంట్ ట్రంప్ కు ఇవేవి రుచించవు. కాబట్టి ఆయన ఇలా వణికిపోవడం, మాటలతో రెచ్చిపోవడం సహజమే కదా.
న్యూయార్క్లో డెమోక్రాటిక్ అభ్యర్థిత్వానికి జరిగిన పోరులో భారత సంతతికి చెందిన జోహ్రాన్ మమదాని మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమోపై విజయం సాధించారు. ప్రైమరీ ఎన్నికల్లో డెమోక్రాటిక్ అభ్యర్థులెవరికీ స్పష్టమైన మెజార్టీ రాలేదు. దీంతో ర్యాంక్ చాయిస్ కౌంట్ ద్వారా అభ్యర్థిత్వ రేసు ఫలితాన్ని వెల్లడించగా జోహ్రాన్ మమదాని గెలుపొందారు. ప్రస్తుత న్యూయార్క్ మేయర్ ఎరిక్ ఆడమ్స్ ఈసారి ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేయనున్నారు. ఇంతకుముందు డెమోక్రాటిక్ పార్టీకి చెందిన ఆయన పలు అవినీతి కుంభకోణాలకు పాల్పడినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో న్యూయార్క్ ప్రజల నుంచి ఎరిక్ తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు.
33 ఏళ్ల Zohran Mamdani New York mayor race ప్రచారంలో తొలి నుంచి ముందున్నాడు. ఉచిత బస్సు ప్రయాణం హామీతో బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. పిల్లల సంరక్షణ, సంపన్నులపై అధిక పన్నులు లాంటి హామీలతో ప్రచారంలో ఏడాదిగా దూసుకుపోతున్నాడు. అలెగ్జాండ్రియా ఒకాసియో కార్టేజ్, బెన్ స్టాన్స్ వంటి ప్రముఖులు ఇతనికి మద్దతుగా నిలిచారు. అయితే పాలస్తీనా మద్దతుతో పాటు పరిపాలనా అనుభవం లేమి వంటి అంశాలపై విమర్శలు ఎదుర్కొన్నాడు. అయితే జోహ్రాన్ మమదానికి జనాల్లో మాత్రం విపరీతమైన ఆదరణ ఉంది. మరీ ముఖ్యంగా యువతలో. సోషల్ మీడియాను ఏడాది కాలంగా బాగా ఉపయోగించుకుంటూ ప్రచారాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటున్నారు. మద్దతుదారులతో డాన్స్ చేస్తూ, మజ్జిగ పంచుతూ, సంబరాలు చేస్తూ వీడియోలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఎన్ఆర్ఐ కమ్యూనిటీని ఆకట్టుకునేందుకు బాలీవుడ్ సాంగ్స్, డైలాగ్స్తో షార్ట్ వీడియోలతో సైతం ప్రచారాన్ని నిర్వహిస్తూ ఆకట్టుకుంటున్నారు. జోహ్రాన్ ఉగాండాలో భారతీయ మూలాలున్న కుటుంబంలో జన్మించారు. మమదాని తండ్రి ప్రొఫెసర్ మహమ్మద్ మమదాని. ఆయన ముంబైలోని గుజరాతీ ముస్లిం కుటుంబంలో జన్మించారు. తర్వాత ఆ ఫ్యామిలీ ఉగాండా వలస వెళ్ళింది. ఇక మమదాని తల్లి మీరా నాయర్ ప్రముఖ దర్శకురాలు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత. ఆమె డైరెక్ట్ చేసిన సలాం బాంబే, కామసూత్ర, మిసిసిపి మసాలా, వ్యానిటీ ఫేర్ వంటి చిత్రాలు అనేక అంతర్జాతీయ అవార్డులు గెలుచుకున్నాయి. ఇక జోహ్రాన్ భార్య రమా దువాజీ ఒక సీనియర్ ఆర్టిస్ట్ అండ్ మోడల్. ఈ జంట ఓ డేటింగ్ యాప్తో పరిచయమై ప్రేమ పెళ్లితో ఒకటయ్యారు.